ఫస్ట్ frock పై పార్ట్ కట్ చేసుకుందాం, తర్వాత కింద పార్ట్ అనమాట. సో నేను ఫ్యాబ్రిక్ ఇది ఫుల్ కాటన్ కాబట్టి నేను దీనికి కింద పార్ట్కి లైనింగ్ వేయట్లేదు, జస్ట్ పైన పార్ట్కి లైనింగ్ వేసుకుంటున్నాను. ఫస్ట్ వచ్చేసి మనం మెజర్మెంట్స్, నేను మెజర్మెంట్స్ నోట్ చేసుకున్నాను కాబట్టి పాపది ఛాతీ వెడల్పు 10 ఇంచెస్ అనమాట. 10లో హాఫ్ అంటే 5 ఇంచెస్. 5 ఇంచెస్ నేను ఇట్లా మార్క్ చేసుకుంటున్నాను, ఎందుకంటే ఈ 5 ఇంచెస్లో నెక్ అండ్ షోల్డర్ మనం తీసుకోవాలి. వెడల్పు హైట్ వచ్చేసి 10.5 ఇంచ్ అనమాట. పై పార్ట్ హైట్ వచ్చేసి 10.5 ఇంచ్ మార్క్ చేసేసుకుంటున్నాను. ఇలా ఫస్ట్ పై పార్ట్ హైట్ మార్క్ చేసుకుంటే మనం తర్వాత మిగతా మెజర్మెంట్స్ అనేది పెట్టచ్చు. ఇది హైట్. ఇప్పుడు ఏంటంటే ఇందులో మనం నెక్ అండ్ షోల్డర్ మొత్తం 5 ఇంచెస్ ఉంది కదా, నేను 2 ఇంచెస్ 2 పాయింట్స్ పెడుతున్నాను నెక్ కోసం. ఇంకా రిమైనింగ్ మొత్తం షోల్డరే అనమాట. మనం ఇందులో నెక్ తక్కువ షోల్డర్ ఎక్కువ పెట్టుకున్నామంటే పిల్లలకి భుజాలు జారకుండా అలా నీట్గా ఉంటుంది. నెక్ హైట్ వచ్చేసేసి నేను 3.5 తీసుకుంటున్నాను. సేమ్ ఇక్కడ 2.2 ఉంది కదా, ఇక్కడ కూడా 2.2 ఇంచెస్ మనం పెట్టేసుకోవాలి. ఇది బాక్స్ కొట్టుకుంటున్నాను. ఇందులో నేను తర్వాత నెక్ design అనేది గీసుకుంటాను. ఇప్పుడు నెక్ అయిపోయింది, షోల్డర్. ఇప్పుడు ఆర్మ్ రౌండ్ హైట్ పెద్దవాళ్ళకైతే 6 ఇంచెస్ కన్ఫర్మ్. చిన్నపిల్లలకి ఏంటంటే ఇప్పుడు టోటల్ ఇక్కడ వెడల్పు ఎంత తీసాం 5 ఇంచెస్. ఆ 5 ఇంచెస్లో హాఫ్ తగ్గిస్తే 4.5. ఇక్కడ మనం 4.5 ఇంచ్ అనేది పెట్టుకోవాలి. డిస్టెన్స్ కరెక్ట్గా ఉందో లేదో చూసుకొని 4.5 ఇంచ్ అనేది మనం ఇట్లా పెట్టేసుకోవాలి. సపోజ్ ఇక్కడ 4.5 ఇంచే ఉందనుకోండి ఈ వెడల్పు, అంటే ఇంకా ఒక 2 ఇయర్స్ 3 ఇయర్స్ పిల్ల వాళ్ళకి ఇక్కడ 4.5 ఉందనుకో, 2 నెక్ అండ్ 2.5 షోల్డర్ పెట్టుకుంటాము. వాళ్ళకి ఆర్మ్ రౌండ్ హైట్ వచ్చి 4.5లో హాఫ్ తీసేస్తే 4 ఇంచెస్ హైట్. అలా ఈ వెడల్పు ఎంత ఉందో అందులో నుంచి హాఫ్ ఇంచ్ లెస్ చేసి ఈ ఆర్మ్ రౌండ్ హైట్ అనేది మనం పెట్టుకుంటే సరిపోతుంది చిన్న పిల్లలకి. ఇప్పుడు ఇందులో రౌండ్ వచ్చేసి 1 ఇంచ్, ఇట్లా 1 ఇంచ్కి ఇలా పెట్టేసుకొని ఇలా రౌండ్ తీసుకోవాలి. ఇప్పుడు పాప నడుము వచ్చేసేసి వేస్ట్ సైజ్ వచ్చేసేసి, పిల్లలకి చెస్ట్ సైజ్ అలా ఏం తీసుకోమండి. ఇందులో ఈ వెడల్పు మనం కరెక్ట్గా తీసుకున్నామంటే వేస్ట్ తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ మనకి ఇట్లా సైడ్కి కుట్టుపడుతుంది కాబట్టి పాపకి 24 అనమాట. ఇది 4 ఫోల్డింగ్స్ ఉంది కదా, ఇది 4 ఫోల్డింగ్స్ మీద నేను ఫోల్డ్ చేశాను కాబట్టి ఫస్ట్ మనము 24 అంటే 6 ప్లస్ ఒక 2.5 ఇంచ్ అనేది మనకి ఎక్స్ట్రా ఖర్చు కోసం తీసుకొని ఇలా ఎప్పుడు స్ట్రైట్గా లైన్ కొట్టకూడదు, ఇలా క్రాస్గా ఇదండి క్రాస్గా కొట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇక్కడ ఏం మెజర్మెంట్ లేదా ఊరికే ఇలా క్రాస్గా కొట్టారు అంటే మా పాప ఆర్మ్ రౌండ్ వచ్చేసి 5.5 అండి. చూడండి, సో 5.5 అంటే ఇక్కడికి వచ్చింది. పైన ఈ జాయింట్ కోసం ఇట్లా కొంచెం పోయినా ఇంత ఎక్స్ట్రా నేను ఖర్చు తీసుకున్నట్టు. సో ఇది అనమాట, మనం ఎక్స్ట్రా కన్నా ఇట్లా క్రాస్గా తీసుకున్నామంటే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇంకింతే అండి, ఇది కట్ చేద్దాం, ఎందుకంటే బ్యాక్ అండ్ ఫ్రంట్ ఒకేసారి వచ్చేస్తాయి మనకి.
ఇంకా కట్ చేశాను కదా. ఇప్పుడు ఫ్రంట్ అండ్ బ్యాక్ ఇందులోనే ఉంటాయి కాబట్టి మనం ఇట్లా ఓపెన్ చేసుకొని వేరు వేరు చేసేసుకోవాలి. పార్ట్స్ అనేది వేరు వేరు చేసుకున్నాం కదా. మనం ఫ్రంట్ ఏంటంటే ఆల్రెడీ ముందే మార్కింగ్ చేసుకున్నాం కాబట్టి ఇందులో మనం జస్ట్ నెక్ మనం డ్రా చేసుకున్నామంటే సరిపోతుంది. సో ఇప్పుడు నేను దీనికి మా పాపకి ఏం నెక్ పెడతానంటే కొంచెం ఇట్లా ఈ నెక్ అనేది కొంచెం ఫ్రాక్స్కి ప్రిన్సెస్ లా ఉంటుంది, పిల్లలు కూడా బాగా ఇష్టపడతారు ఇలా ఉంటే. దాని నెక్ ఇది బాగుంటుంది అనమాట పిల్లలు వేసుకుంటే frock చాలా. ఇప్పుడు బ్యాక్ అనేది బ్యాక్ నార్మల్ రౌండ్ నెక్ పెట్టేస్తాను. సేమ్ వెడల్పు వచ్చేసి 2.2, హైట్ వచ్చేసి మన ఇష్టము, నేనైతే ఒక 3 ఇంచెస్ తీసుకుంటున్నాను. ఇలా రౌండ్ గీసేసుకున్నాను. కట్ చేసుకున్నాను కదా. ఇప్పుడు దీన్ని బట్టి మనం మెయిన్ పార్ట్ కట్ చేసుకుందాము. ఇప్పుడు మొత్తం ఇట్లా 4 ఫోల్డింగ్స్ వేసుకున్నాను. వేసుకొని ఏంటంటే నేను ఇప్పుడు స్టిచ్ చేసేది ఏంటంటే ఇట్లా మనం 2 స్టెప్స్ వస్తాయి కదా, అంటే స్టెప్ బై స్టెప్ ఒకదాని మీద ఒకటి కాకుండా ఇక్కడ దాకా ఒకటి మళ్ళీ కింద మనం కుచ్చులు పెట్టుకుంటాం కదా, ఆ స్టెప్ మోడల్ అనేది నేను కట్ చేస్తున్నాను. టోటల్ ఏంటంటే టోటల్ పాప frock కింద పార్ట్ వరకు హైట్, కింద పార్ట్ వరకు ఏంటంటే మనకు ఒక 18 ఇంచెస్, 18 ఇంచెస్ అనేది సరిపోతుంది. 18 కానీ 19 ఇంచెస్ అనుకుందాం, 19 ఇంచెస్ అనేది సరిపోతుంది. సో మనం టోటలీ 19 ఇంచెస్ ఇక్కడ తీసుకోకుండా ఆఫ్ ఇట్లా ఆఫ్ తీసుకొని మళ్ళీ కింద కుచ్చు పెట్టుకుంటాం కదా, అది ఎక్స్ట్రా తీసుకోవాలన్నమాట. నేను ఫస్ట్ ఎంత తీసుకుంటున్నానంటే ఒక 9 ఇంచెస్ తీసుకుంటున్నాను. ఇక్కడ ఒక 9 ఇంచెస్ తీసుకుంటున్నాం కదా, ఇట్లా 9 ఇంచెస్కి మనం మార్క్ చేసుకున్నాము. ఇప్పుడు ఈ 9 ఇంచెస్ అనేది మనం కట్ చేసేసుకుందాము. ఇది పైన ప్రిల్ పెట్టి దీని కింద మనం ఇంకా ప్రిల్ పెట్టాలన్నమాట. ఇప్పుడు కింద పార్ట్ ఏంటంటే నేను 10 ఇంచెస్ తీసుకుంటున్నాను. మనకి ఫోల్డింగ్ కూడా కావాలి కాబట్టి ఒక 11 ఇంచెస్, 11 ఇంచెస్ అనేది నేను కింద పార్ట్ కోసం తీసుకుంటున్నాను.
పైన పార్ట్ 9, కింద పార్ట్ 11 తీసుకుంటున్నాను. అంటే నేను మా పాప హైట్ని బట్టి తీసుకుంటున్నాను అనమాట. మీరు ఏంటంటే మీ పాప హైట్ని బట్టి మీరు తీసుకోండి స్టిచ్ చేసేవాళ్ళు. సో ఇప్పుడు ఏంటంటే ఇది ఒక్క పీస్ కాబట్టి దీని కింద మనం కుచ్చు పెట్టేది డబల్ ఉండాలన్నమాట. సో నేను మళ్ళీ ఇంకొక పీస్ సేమ్ మెజర్మెంట్తో ఇంకో పీస్ తీసుకుంటున్నాను. సరిపోతుందండి ఇదంతా. ఇప్పుడు ఇదిగో చూడండి, ఇదేంటంటే మనం పైన ఇట్లా కుచ్చు పెట్టుకుంటాం కదా, ఇదేంటంటే కింద కుచ్చు పెట్టుకునేది అనమాట. సో ఇవి వచ్చేసి పైన పార్ట్స్ అండ్ ఇది వచ్చేసి నాకు మిగిలింది. అండ్ ఇందులో నేను సైడ్ కట్టుకునే థ్రెడ్స్ అండ్ హ్యాండ్ కూడా మంచి ఏదైనా మోడల్ కట్ చేస్తాను. ఇప్పుడు ఎవరికి పైన పెట్టి ఇప్పుడు ఇందులో హ్యాండ్స్ కట్ చేసి మిగతా రిమైంది థ్రెడ్స్ ఉంచుతాను. ఇప్పుడు ఈ మోడల్కి ఏం బాగుంటాయి హ్యాండ్స్ అంటే లాంగ్ పఫ్ హ్యాండ్స్ పెడదాము. లాంగ్ పఫ్ హ్యాండ్స్ అంటే బాగుంటాయి అనమాట పిల్లలకి. అవి కూడా సేమ్ ఇలాగే 4 ఫోల్డింగ్స్తో పెడతాం కదా మనం. ఇంత క్లాత్ అవసరం లేదు, ఇంత మనకి ఎంత కావాలో అంత అడ్జస్ట్ చేసుకొని పెట్టుకుంటే సరిపోతుంది, ఇంత సరిపోతుంది. సో దీనికి పాపకి హైట్ వచ్చేసి 6 ఇంచెస్ తీసుకుందాము, లేదంటే మనం 6.5 అన్నా తీసుకోవచ్చు. అంటే ఎలా అంటే ఇప్పుడు మనకి ఒక 4 ఇంచెస్ హైట్ రావాలనుకుంటే పఫ్ హ్యాండ్ దానికి 2 ఇంచెస్ ఎక్స్ట్రా హైట్ తీసుకోవాలి. మళ్ళీ మనం కింద బార్డర్ కూడా వేస్తాం కదా, పట్టీ కూడా. సో నేను టోటల్గా 6.5 తీసుకున్నాను. పాప అసలు ఆర్మ్ రౌండ్ హైట్ వచ్చేసి 5, లూజు ఖర్చు కోసం వచ్చేసి ఒక 1.5 ఇంచు మనం కుచ్చు పెట్టుకోవాలి కదా, దానికోసం ఈ రిమైనింగ్ ఇంత సరిపోతుందండి. అంటే నేను ఎక్కువ పఫ్ ఏం పెట్టాను, లైట్గా పెడతాను. ఇప్పుడు ఇది ఎంత 6.5 కదా, 6.5లో హాఫ్ వచ్చేసి 3.2. సో మనం ఇక్కడి నుంచి ఈ ఇందులోకి ఇట్లా కలిపేయాలన్నమాట. పఫ్ హ్యాండ్స్ ఎలా అంటే మనం హైట్ 4 ఇంచెస్ హైట్ కావాలనుకున్నప్పుడు దానికి 2 ఇంచెస్ ఎక్స్ట్రా హైట్ తీసుకుంటే పఫ్లోకి వెళ్తుంది కాబట్టి సరిపోతుంది. వెడల్పు వచ్చేసి మనం ఆర్మ్ రౌండ్లో ఆఫ్ పెట్టుకున్నాం కదా, దానికి 1.5 ఇంచ్ ఖర్చు తీసుకొని ఎక్స్ట్రా 5 ఇంచెస్ 6 ఇంచెస్ అనేది ఎక్కువ తీసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ ఈ పఫ్లోకి మీకు ఎక్కువ పఫ్ కావాలంటే 8 ఇంచెస్ 9 ఇంచెస్ కూడా ఎక్స్ట్రా తీసుకోవచ్చు అనమాట ఇక్కడ కుచ్చు పెట్టుకోవడానికి. ఇంకింతేనండి. ఇంకా కటింగ్ వీడియో ఇది, స్టిచ్చింగ్ వీడియో అనేది నేను మళ్ళీ పెడతాను, ఎందుకంటే రెండు ఒకే వీడియోలో పెట్టడం అనేది చాలా కష్టంగా ఉంది. సో ఇప్పుడైతే నేను కటింగ్ వీడియో పెట్టాను, నెక్స్ట్ వీడియో అనేది స్టిచ్చింగ్ వీడియో పెడతాను. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా ఇందులో అంటే నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి.